Hello friends, welcome back to Chandana Creatives. నేను మీ చందనాని. అరటిపండు లాగానే అరటి పువ్వులో కూడా ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల గ్యాస్ట్రిక్, షుగరు కంట్రోల్ అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, అరటి పువ్వుతో కూర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇవి మా పొలంలో అరటి పువ్వులు. ఈ అరటి పువ్వులో ఇక్కడ చూసారా, ఈ పువ్వుల్ని సపరేట్ చేసుకోవాలి ఫస్ట్. తరువాత దీని లోపల ఒక తీగలాగా ఉంటుంది, ఫస్ట్ దానిని తీసేయాలి. నెక్స్ట్ అక్కడే ఆకు లాంటిది ఉంటుంది, దానిని కూడా సపరేట్ చేసేయాలి. అంతే అండి, అన్నిటికీ ఇలాగే చక్కగా సపరేట్ చేసుకోవాలి. అరటి పువ్వుతో కూర చేయడమేమో చాలా సింపుల్ అండి, కానీ దీన్ని క్లీన్ చేసుకోవడమే కొంచెం కష్టము. కానీ ఓపిక్గా చేస్తే ఈజీగానే అయిపోతుంది, కానీ టైం తీసుకుంటుంది అంతేను. మీకు ఎక్కడైనా అరటి పువ్వు కనిపిస్తే అసలు వదలద్దు, ఎందుకంటే స్టార్టింగ్లో చెప్పినట్టు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఓన్లీ షుగర్ అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే కాదు, విటమిన్ సి లోపం ఉన్న వాళ్ళకి, ఎనర్జీ చాలా తక్కువ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు అరటి పువ్వును తినడం వల్ల మనకి ఆ బ్లడ్ అనేది కూడా క్లీన్ అవుతుంది.
900 ఇస్తామని అన్నారు.
అన్నిటినీ సపరేట్ చేశాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిని కూడా సన్నని ముక్కలుగా కట్ చేసేసుకుందాము లాస్ట్లో. వీటిని మజ్జిగ నీళ్ళల్లో వేసాను, ఎందుకంటే కలర్ చేంజ్ కాకుండా. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాము. తరువాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు కూడా వేసుకుందాము.
ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. తరువాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఇప్పుడే చేశాను నేను, ప్యాకెట్లోది కాదు. తరువాత టమోటా కూడా వేసుకొని బాగా మగ్గనిద్దాము. టమోటా బాగా మగ్గాక ఇప్పుడు అరటి పువ్వును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు పసుపు, మిరప్పొడి కూడా వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, సో కొంచెం వేసుకుంటున్నాను మిరప్పొడి.
వీటిని బాగా కలిపి మూత పెట్టేద్దాము. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దీనిని ఒక 10 to 15 minutes ఉడకనిద్దాము. వీలైతే మధ్యలో ఒకసారి కలిపి మూత పెట్టుకోండి. చూసారా, ఇక్కడ అరటి పువ్వులో ఆటోమేటిక్గా వాటర్ వస్తాయి ఉడికేటప్పుడే. అరటి పువ్వు కూడా ఉడికిపోయింది. చూసారా, చాలా సింపుల్ కదా ఈ కర్రీ. టేస్టీయే కాదు, హెల్దీ కూడా. ఎలా ఉంది వీడియో? మీరు ఆల్రెడీ ట్రై చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ని వీడియో కమెంట్లో షేర్ చేయండి. లేకుంటే ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care and bye bye.